Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. అక్టోబర్ 3 నుంచి tet, వచ్చే నెల 3వ తేదీ వరకు దరఖాస్తులు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు రాష్ట్ర ప్రభుత్వం కొత్త షెడ్యూల్ విడుదల చేసింది. అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు రోజు 2 సెషన్లో పరీక్షలు జరుగుతాయి. ఆగస్టు 3 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. సెప్టెంబర్ 22 నుంచి హాల్ టికెట్లు అందుబాటులోకి తెస్తారు. ఒక్కో పరీక్ష ముగిసిన వెంటనే 4వ తేదీ నుంచి ప్రాథమిక కీ విడుదల చేస్తారు. 5వ తేదీ నుంచి అభ్యర్థులు తమ అభ్యంతరాలు తెలియజేయవచ్చు. 27న తుది కీ విడుదల చేసి నవంబర్ 2న ఫలితాలు విడుదల చేస్తారు. సోమవారం పాఠశాల విద్యా కార్యదర్శి కోన శశిధర్ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. షెడ్యూల్ మినహా మిగిలిన నిబంధనలు యథాతథంగా ఉంటాయని స్పష్టం చేశారు. ఈ నెల 2వ తేదీన టెట్కు ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఆగస్టులో పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపింది. అయితే 3 నెలల గడువు ఇవ్వాలని అభ్యర్థులు, విద్యార్థి సంఘాలు విజ్ఞప్తి చేయడంతో ప్రభుత్వం షెడ్యూల్లో మార్పులు చేసింది. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.